పెద్ద సినిమా తీయాలంటే బాగా డబ్బుండాలేమో కానీ బలగం వంటి సినిమా తీయాలంటే పెద్ద మనసుండాలి అని అన్నారు డైరెక్టర్ harish shankar. రీసెంట్ టైంలో క్లాస్ మాస్ సినిమా గురించి బయట ప్రేక్షకుల కంటే సినిమా ఇండస్ట్రీ వాళ్ళకి ఎక్కువ చర్చ జరుగుతుంది. ఇటీవల డైరెక్టర్ venkatesh maha సైతం KGF 2 లోని హీరో క్యారెక్టరైజేషన్ పై కమెంట్స్ చేశారు. దీంతో ఆయనపై ట్రోలింగ్ కూడా జరిగింది. కానీ ఆయన తగ్గేదేలే, సారీ చెప్పేదేలే అనే కుంభ బద్దలు కొట్టేశాడు. దీనిపై పెద్ద వాదనలే జరిగాయి. ఈ నేపథ్యంలోనే director harish shankar Balagam success meet లో తనదైన స్టైల్లో చిన్నగా క్లాస్ పీకారు. ఎక్కడ ఆయన ఎవరి పేరుని ప్రస్తావించలేదు. అసలు ఇంతకీ harish shankar ఏమన్నారంటే, క్లాస్ మాస్ కమర్షియల్ సినిమాలేవి మన ఇండస్ట్రీలోని వారు వారికి అర్థం కావటానికి పెట్టుకున్న పేర్లు. కానీ బయట ప్రేక్షకులు వీటిని పట్టించుకోరు. వాళ్ళకి కావాల్సింది మంచి సినిమా. పెద్ద పెద్ద కమర్షియల్ సినిమాలను చూసిన అదే మాస్ ప్రేక్షకులు సాగర సంగమం, స్వాతిముత్యం వంటి సినిమాలను ఎడ్లబండి కట్టుకొని వెళ్లి మరీ చూస్తారు. సినిమా ఇండస్ట్రీలో బయట మనం ఫేస్ చేసే సమస్యలు చాలానే ఉన్నాయి. వాటన్నిటిని వదిలేసి మనం ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటున్నాం. సైకిల్ పై వెళ్ళేటప్పుడు బయట గాలిని ఎంజాయ్ చేస్తుంటాడు. కారులో వెళ్ళిన వాడు ఏసీ గాలిని ఎంజాయ్ చేస్తుంటాడు. అలాగని సైకిల్లో వెళ్లేవాడు కారులో వాడిని తిట్టనక్కర్లేదు. కారులో వెళ్లేవాడు సైకిల్ పై వెళ్ళిన వాడిని చిన్న చూపు చూడక్కర్లేదు. మన ఆరోగ్యానికి పెరగన్నం మంచిదే, కానీ బయట ఎక్కువగా బిర్యానీ సేల్ అవుతుంది. ఎందుకు నా పెరగన్నంను ఎవరు కొనలేదు అని అనుకోకూడదు. బిర్యానీ తినండి, తర్వాత మా పెరగన్నం కూడా తినండి అనాలి. మనం బిర్యానీ పెరగన్నం రెండింటిని అందించాలి. నా ముందు వాడి సినిమా హిట్ అయితే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎందుకంటే బయ్యర్స్ దగ్గర డబ్బులుంటాయి. నా సినిమాను ఎక్కువ రేటు పెట్టి కొంటాడని సంతోషపడతాను. కానీ బయట ఎవరో మన ముందోడి సినిమా పోయిందని మనం క్లాప్స్ కొడుతున్నట్లు రాస్తుంటారు. అది కామన్ సెన్స్ లేని వాళ్ళు చేసే పని అన్నారు harish shankar.